గోదావరి తల్లి మహా ఉగ్ర రూపానికి సిరులు పండే సారవంతమైన లంక భూములు కోతకు గురవుతున్నాయి. ఏటా వచ్చే వరదలకు ముమ్మిడివరం నియోజకవర్గంలోని గురజపులంక, కూనలంక, తానేలంకతో పాటు ఎదురులంక, కన్నపులంక గ్రామాల్లో విలువైన లంక భూములు మాయమవుతున్నాయి. ఆ భూములను నమ్ముకుని జీవిస్తున్న తమకు జీవనాధారం లేకుండా పోతుందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లంక గ్రామాల్లో గోదావరి వరద వచ్చిందంటే చాలు తమ కళ్ల ముందే నీటిలో మునిగిపోతున్న భూముల్ని చూసుకుని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. బెండ, మిరప, ఆనప, బీరకాయ తోటలు వరద నీటిలోనే మునిగి ఉండిపోవడంతో కుళ్లిపోయాయి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంతమంది నాయకులు మారినా లంక ప్రజల కష్టాలు తీర్చే నాదుడే లేడని స్థానికులు వాపోతున్నారు.
మాది లంక తానే లంక అండి, ముమ్మిడివరం మండలం అండి. మాకు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ నివాసం చేస్తున్నామండి. చాలా దూరాన్ని ఉండేదండి ఒడ్డు. అలాగలాగా కోత కోసుకొచ్చేస్తుందండి గోదావరి ఒడ్డు. వచ్చేదంటే ఏం చేయండి, ఎంతో మందికి కలెక్టర్ గారు వచ్చారండి, మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారండి, అందరికీ చూసారండి. ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తానున్నారండి, చెప్తానున్నాం, ఎవరో పట్టించుకోలేదండి. ఎంతో మంది వచ్చారండి, ఎవరో లేదండి, ఎవరో పట్టించుకోలేదండి.
కలెక్టర్ గారు శుక్లాగా వచ్చారండి కలెక్టర్ గారు.
ఎవరో పట్టించుకోకపోతే జగన్ గారు ఇల్లు స్థలం అంటే ఇచ్చారు కానీ లోన్లు ఇంకా ఇవ్వలేదండి. మాకు లోన్లు లేవండి, ఎలా కట్టాలో తెలియదండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఆధారం లేదండి. పిల్ల పాపలతో ఇదిగో రేవొడ్డున ఉన్నామండి.
మొత్తం గోదావరి మొత్తం అంతా కొట్టిపోయింది, నాశనం అయిపోతుందండి. ఊరు పక్కనేమో ఎదురు లంక పక్కనేమో మా ఇళ్ళ స్థలాలన్నీ ఉన్నాయండి. లంక గ్రామం అంతా పోయండి, మొత్తం ఉన్న దారికి లేకుండా పోతుందండి. ఇవాళ కనీసం చూద్దాం రూపు పొద్దున్న మా పిల్లలకన్నా కూడా దారి లేకుండా పోతుందండి. ఏ నాయకుడు వచ్చినా కానీ మాకు చూసి వెళ్ళిపోవడం తప్పండి, ఏ నాయకుడు కూడా చేసేది లేదండి. కనీసం ఉన్న కొంపలకు కూడా ఆధారం లేకుండా కొన్ని ఇళ్ళ తలాలు ఇస్తారండి, ఇళ్ళ తలాలకి దారి లేదండి. ఈ గోదావరి చూస్తేనేమో గోదావరి ఎప్పుడు ముప్పై అప్పుడు ఒడ్డెక్కిపోవడం జరుగుతుందండి. మొత్తం ఉన్న లంకలన్నీ నాశనం అయిపోయింది. ఇవాళ ఉన్నా కూడా మాకు ఆధారం లేకుండా మా బతులు ఇలా ఉన్నాయండి. దీన్ని ఏ నాయకుడైనా వచ్చి తీసి దీన్ని వచ్చి రాడు కట్టుబడి కడతారని మేము కోరుకుంటున్నామండి. ఆ పంట పొలాలన్నీ కూడా అవి కూడా మునిగిపోయండి, మొత్తం నాశనం అయిపోయి ఏ బాధ మొత్తం లేకుండా అండి. ఇవాళ ఊడ్చినా కూడా ఆధారం లేకుండా అయిపోయిందండి. ఈ మొత్తం గోదావరి వచ్చిన తర్వాత అండి ఎక్కడెక్కడ లాగులడిపోయింది, మొత్తం పత్తి చేలు కూడా నాశనం అయిపోయి మొత్తం పాడైపోయి ఉన్నాయండి. దాన్ని ఇవాళ అభివృద్ధి చేసుకోవాలన్నా ఏం చేయనాక ఆధారం లేదండి. పెట్టుబడులు చూస్తే పెట్టుబడులు తెచ్చి ఎక్కడ పెట్టలేకపోతున్నాం. రేపు.
గత ప్రభుత్వం రివిట్మెంట్ ఏర్పాటు కోసం 150 కోట్లు శాంక్షన్ చేసినా పనులు మాత్రం మొదలవ్వలేదు. నాయకులు వాగ్దానాలు ఇస్తున్నారే కానీ నెరవేర్చడం లేదని లంకవాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం పరిస్థితులను సమీక్షించి లంక గ్రామాలకు రివిట్మెంట్ ఏర్పాటు చేయాలంటూ డిమాండ్ చేశారు.